ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, నలువైపుల కూడా అలజడులు ఇవన్నీ వస్తాయి కదా, అలాంటి వాతావరణంలో ఏం చేయాలనేది చెప్తున్నారు బాబా. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? నాలుగు వైపుల సమయ ప్రమాణంగా అలజడులు పెరిగిపోనున్నాయి. వాటి ప్రభావం ఆత్మిక సేవ అయిన మీ పైన అంటే మన పైన పడుతుంది. రోజు రోజుకి సంపూర్ణత యొక్క సమయం ఎంత సమీపంగా వస్తుందో అంతంత అలజడులు పెరిగిపోతాయి, కానీ తరగవు. నాలుగు వైపుల నుండి ఏదో ఒకటి లాగుతున్న జీవితంలా అనుభవం అవుతుంది అంటున్నారు బాబా. ఇహ అలజడులు వస్తాయి కదా, ఆ విధంగా మీకు ఏదో ఒకటి లాగుతున్నట్టుగా జీవితం అనుభవం అవుతుంది అంటున్నారు. ఒకవైపు ప్రకృతి యొక్క చిన్న చిన్న ఆపదలు లేదా నష్టాల యొక్క అలజడి, రెండో వైపు ఈ ప ప్రపంచ గవర్నమెంట్ యొక్క కఠిన నియమాలు, మూడో వైపు వ్యవహారంలో లోటు యొక్క అలజడి, నాలుగవ వైపు లౌకిక సంబంధికుల స్నేహం స్వార్థంగా ఉన్న కారణంగా సంతోషం స్వల్పకాలికంగా ఉంటుంది. అది కూడా సమాప్తి అయిపోయి భయం యొక్క అలజడి, ఇలా నాలుగు వైపులా అలజడులు పెరుగునున్నాయి అని బాబా అంటున్నారు. ఎక్కడికి వెళితే అక్కడే అలజడి. ఎలాగైతే శరీరంలో ఏదైతే నరం లాగుతుంటే ఎంత అలజడి అయిపోతారు కదా, బుద్ధి లాగేస్తూ ఉంటుంది. అలాగే అదే విధంగా సంపాదించినా కష్టమే, సంపాదించకపోయినా కష్టమే. అటువంటి వాతావరణం తయారవుతుంది అంటున్నారు బాబా. ఇటువంటి సమయంలో ఈ వాతావరణం యొక్క ప్రభావం బలహీనాత్మలపై సహజంగా పడుతుంది. ఏమవుతుంది, ఇలా అవుతుంది అని భయం యొక్క ఆలోచనల యొక్క భారం పడు పడకూడదు అంటున్నారు బాబా. ఏమవుతుంది, ఇలా అవుతుంది, ఇలా అవుతుంది ఏంటి అని భయం యొక్క ఆలోచన యొక్క ప్ర భారం పడకూడదు అంటున్నారు పిల్లలైన మీ పైన. దీనికోసం మధ్య మధ్యలో స్మృతి యాత్ర యొక్క విశేష కార్యక్రమాలు జరగాలి. దీని ద్వారానే ఆత్మల యొక్క కోట గట్టిగా అవుతుంది అని బాబా అంటున్నారు.
దేని ద్వారా ఆత్మల యొక్క కోట గట్టిగా అవుతుంది అంటున్నారు? అంతిమ సమయంలో ఆ అలజడి నుంచి అన్నిటి నుంచి కూడా విముక్తి అవడం కోసం ఏం చేయమన్నారు బాబా మనల్ని? స్మృతి యాత్ర అనే విశేష కార్యక్రమాలు చేయమన్నారు. దీని ద్వారానే ఆత్మల యొక్క కోట గట్టిగా అవుతుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.